అన్న, లోగోలు వచ్చి తీసేనా?
మొత్తం.
ఒక్కటి ఇటు సార్ సార్.
వస్తున్నాయి. పదే రాసింది, పదో పదకొండు రాశారు, పది వచ్చింది.
ట్రైనింగ్ ఇచ్చిరా మీకు? ట్యాబ్లెట్ చెప్పింది. కలర్లు పోతే చూడు, ఇంకోటి ఉంటే చూడు ఏమైంది. పెట్టేసి.
ఎంత బాగుంది షాపు.
రెడ్డి. నేను ఇది నా థర్డ్ స్టోర్ రూమ్ షోరూమ్. ఇది ఒక ఫస్ట్ టైం వరంగల్లో పెట్టాం, తర్వాత కరీంనగర్, ఇప్పుడు ఖమ్మంలో పెట్టాము. ఇది ఏంటంటే మన ఆ, మొత్తం sports wear and night wear అన్నట్టు. ఆ, మన జిమ్కి కానీ, యోగా కానీ, లేదంటే నైట్ కానీ, లేదంటే క్యాజువల్గా బయటికి వేసుకు వెళ్ళడానికి మాత్రం బాగుంటుంది. అండ్ అన్ని ప్రతి ఒక్క ప్రోడక్ట్ దీంట్లో రీజనబుల్ ప్రైస్ ఉంటుంది మీకు. మినిమం మీకు థౌజండ్ లోపే ఉంటుంది ప్రతి ఒక్కటి. అండ్ మినిమం మీకు టూ త్రీ ఇయర్స్ వరకు వచ్చే అంత క్వాలిటీ అండ్ స్టాండర్డ్ ఉంటుంది. ఈ షోరూమ్ అనేది స్టార్టింగ్లో హైదరాబాద్లో మ్యానుఫ్యాక్చర్ అవుతూ ఉంటుంది. ఫిఫ్టీన్ ఇయర్స్ అవుతుంది ఇది స్టార్ట్ చేసి. ఆ, చాలా బాగుంటుంది. ఇది ఖమ్మంలో మొదటిసారి షోరూమ్ ఓపెన్ చేశాం కాబట్టి ఒకసారి అందరు వచ్చి విజిట్ చేసి ఒకసారి ట్రై చేయండి. మీకు నచ్చుతుందని అయితే నేను ఆశిస్తున్నాను. Happy New Year and happy Sankranti advance. Thank you.
Reddy Satyambabu అండి. నేను Khammam district hire bus association president మాట్లాడుతున్నాను. ఈ ఈ షాపు డైజిల్ అనేది ఖమ్మంలో ఓపెన్ చేశారు కొత్తగా. ఆల్రెడీ ఈ రెండు షాపులు ఉన్నాయి, కరీంనగర్, వరంగల్ ఉంది.
వరంగల్.
ఈ షాప్ ముఖ్యమైన విషయం ఏంటంటే స్పోర్ట్స్కు సంబంధించిన ఐటమ్స్ అన్ని క్లాత్స్ కూడా చాలా మంచిగా ఉంటాయి. మేము కూడా వాడాము ఇంతకుముందు. రీజనబుల్ ప్రైస్ ఉంటాయి కాబట్టి ప్రతి ఒక్కళ్ళకి కూడా అందుబాటులో ఉండే ప్రైస్. ఇవాళ వేరే షోరూంలో పోతే విపరీతమైన కాస్ట్ ఉంటాయి. దీంట్లో అంత కాస్ట్ అయితే మాకు అనిపించలేదు, రీజనబుల్గా ఉన్నాయి. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. కాబట్టి మేము కోరేది ఏంటంటే ఖమ్మం జిల్లా ప్రజలు కానీ ఎవరైనా కోవచ్చు, మంచిగా యూస్ఫుల్గా ఉంటాయి. కాబట్టి అందరికీ తెలియజేస్తాం. Thank you.
రాష్ట్ర hire bus association state president. మాది వచ్చేసి వరంగల్. ఈ షాపులు ఆల్రెడీ వరంగల్, ఖమ్మం, ఇప్పుడు ఖమ్మం, ఇంతకుముందు కరీంనగర్, మూడు బ్రాంచులు ఉన్నాయి. ఇవి మంచిగా ఏది మన రన్నింగ్ అయినా, వాకింగ్ అయినా, లేకపోతే నైట్ పాయింట్స్ అయినా, లేకపోతే ఆ, పిల్లలకు ఏది షార్ట్స్ అయినా, టీ షర్ట్స్ అయినా చాలా బాగుంటాయి. తక్కువ ధర ఉన్నది, క్వాలిటీ ఉంది. మేమైతే ఇప్పుడు షాప్ అన్న వాళ్ళు షాప్ పెట్టిన కానుండి, అంటే దాదాపు పదేళ్ల నుంచి మేము ఇవే యూజ్ చేస్తున్నాం. మా పిల్లలు కూడా యూజ్ చేస్తున్నారు. ఇప్పుడు అమెరికా పోయే వాళ్ళు కూడా ఇక్కడ పర్చేజ్ చేసుకుని తీసుకొని పోవడం జరుగుతుంది. ఆ, రేటు తక్కువ, మన్నిక ఎక్కువ, చాలా రోజులు కంఫర్ట్గా ఉంటాయి. కాబట్టి అందరూ కొనుక్కొని వాడుకోవచ్చు. Thank you.
నేను company area sales manager, franchise wing అంతా చూస్తాను. కంపెనీ వచ్చేసి టూ థౌజండ్.
ఆయన పిలిస్తే అయిపోతుంది. సత్యంబాబు.
డైరెక్టర్ వచ్చేసి మిస్టర్ వెంకటేశ్వరరావు, is ఆయన ఇంటర్నేషనల్ వాలీబాల్ ప్లేయర్. ఈ అథ్లీజర్ షోరూమ్ ఖమ్మంలో ఇది ట్వెల్త్ షోరూమ్ ఉంది. మన దగ్గర అన్ని బిలో థౌజండ్ రేంజ్లో ప్రొడక్ట్స్ ఉంటాయి. Best in class products for all physical activities. దీంట్లో ట్రాక్స్, లోయర్స్, టీ షర్ట్స్, దీంట్లో ఫిఫ్టీ టైప్స్ ఆఫ్ వెరైటీస్ ఉంటుంది.